అంత లేదు, అంత లేదు. మళ్ళీ నువ్వు తగ్గించేసి నేను మళ్ళీ
ఏది?
వాడు ఫోన్ చేద్దాం, వాడు ఇంకా టిఫిన్ తినలేదు, అది ఇది అన్నాడు. ఫోన్ చేద్దామా?
నీదేది లైసెన్స్?
నేను ఇప్పుడు బయలుదేరుతున్నా, బయలుదేరుతాను.
దీంట్లో
వాడు ఫోన్ చేశాడు.
చేయాల లేరు. వాటర్
పెట్టినా ఎవరు వస్తారు వాళ్ళకి?
నెక్స్ట్ ఇయర్ నుంచి
అంటే టెంట్లు వేసుకుని లేట్ అయిపోతుంది సార్. పర్మిషన్ ఇస్తే సార్, లేఅవుట్ నెంబర్ కొలకాలి, లేట్ చేసేస్తారు.
కొట్టాడు కొడతాను స్వామి.
యూనిట్ ఉంటే బాగోలేదు సార్, యూనిట్ ఉంటే కదా సార్.
ఒరిజినల్ దాని కూడా ఉంది. కట్టేశాను సార్, కట్టకపోతే రెన్యూవల్ చేయరు సార్.
నేల ఒకటి నేల టపాకాయలు పెద్దవి, నేల టపాకాయలు.
సార్ అడ్డ
నల్లలేవు దాన్ని, అది ఇది కాదు. పొడి ఇసుక అమ్ముతున్నారు, క్రాస్ రోడ్ దగ్గర అమ్ముతున్నారు.
సరేలేరా.
మీరేది ఇసుక పెట్టినట్లేరు ఏనా బాబు?
శ్యామ బయట
ఇసుక ఇసుక ఎక్కడ శ్యామ్? ఇసుక ఏది?
బాబు షాప్ నెంబరు
ఇసుక వస్తుందా? పెట్టు, పొడి ఇసుక పెట్టాలా?
వన్ అవర్ లోపల
వాటర్ అయితే పెట్టారు కానీ ఇసుక పెట్టట్లేదు. చాలా
బాలా ఎప్పుడు
ఉన్నారు.
సార్ నెంబర్ ఉందా లోకేష్? సరే మాట్లాడు.
ఇసుక కూడా తెప్పించు తొందరగా.
సార్ సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్.
నిన్న ఈవినింగ్ 5 గంటల కాలు కూడా అందరూ ఆబ్సెంట్.
ఇసుక లేదే, తడి ఇసుక పెట్టినారా?
లేదు, ఆ పక్క ఉంది.
ఏంది తడి ఇసుక?
ఇంకా అక్కడ ఉంది, అవతల అవతల అవుతుంది,
పొడి ఇసుక ఉండాలా?
అవతల అవతల పక్క
పొడిగా
కింద పెట్టు.
ఈ కుర్రోళ్ళు అయినా రేపు పండగ అయిపోయిన తర్వాత ఒకటేదన్నా ఇక్కడ కాల్ద్దాం అనుకుంటారేమో. పండగ కదా అని గ్రౌండ్లో కాల్చడానికి ఒప్పుకో.
మళ్ళీ చేయరు సార్, చేయరు.
షాపుల కుర్రోళ్ళు రేపు
లేదు సార్, అది కూడా లేదు సార్.
సాయంత్రం
ఎల్లుండి కూడా చేయరు సార్ వాళ్ళు, అసలు చేయరు, చేయరు.
అంతా అయిపోయింది పండగ కదా, మనం కూడా కాల్చాలి కదా అని ఒకటి కాలుస్తారు.
వెళ్ళిపోతారు. ఒకటి తీసుకోండి.
చెకింగ్ చెకింగ్ అంతే.
స్పార్క్ రాకుండా మీకు కావాలి.
దాన్ని తీసేసి
సార్ ఈ పక్క చూడండి సార్. సార్ ఈ పక్క చూడండి సార్. నారాయణ సార్ ఇది చూడండి, ఈ పక్క.
ఇందాక నుంచి అందరు నెల్లూరు గన్న అంటున్నారు వాళ్ళు.
నెల్లూరు, ఏ నెల్లూరు
ఇదేనా?
నెల్లూరు
అన్ని నెల్లూరు కిందనే పగలుతాయి సార్.
పైకి వెళ్తాయా కిందనేనా?
అది అన్నీ కింద పగిలేటివి.
కాల్సిందేనా చేతిలో పెడతాయా?
చేతులు పెద్ద
మనం అట్టనే పట్టుకుంటే కాలుతుంది. వదిలేసి ఏది ఇది
అవి ప్రమాదం. అవి
ఏది రంగు ఒకటే.
24 కదా, ఇది 24.
కొత్తది తీసుకో.
కొత్తది ఇది 24, 2024 తీసుకున్నాం.
ఈ జిరాక్స్ తీసుకోలేదు.
దాన్ని ఎంత
అది చిన్నగా పెడుతుంది సార్, అది చిన్నగా కాలుతుంది.
ఇది కూడా నెల్లూరు గన్నేనా?
జిరాక్స్ కావాలి సార్.
ఇసుక ఏది బాగా పెట్టినావా? పొడి ఇసుకేనా?
నెల్లూరు
నీళ్ళు పెట్టా, దాంట్లో మగ్గులు పెట్టు,
మగ్గు పోయినాడు సార్.
4 మగ్గులు తీసుకో.
ఇసుక కనబడుతున్నాడు. ఫోన్ సార్, ఇందాక ఏం కనపడదు, బాగా కనబడుతుంది.
వర్షం తడిచిపోయినా సార్, తడిచిపోయినా అది వర్షాలు. వర్షం
కొంచెం బెటర్.
సార్ 3 రోజుల నుంచి వర్షాలు పడతానే ఉండే, పడతానే ఉంది వర్షం, దానివల్ల
వర్షం తెల్లారి నుంచి పడతానే మూడో టైం.
నీదా?
సార్ లోపల పెట్టే ఉన్నారు సార్ 3 రోజుల నుంచి.
దీంట్లో బ్యాగ్
సారే ఆ సారే చూసి కింద పడిపోయింది.
షాప్ ఒకళ్ళు వచ్చి అక్కడ
ఫైర్ పడిచారు సార్.
ఫైర్ బండి దగ్గర ఇగో సురేంద్ర, ఫైర్ బండి దగ్గర అందరూ ఫైర్ బండి దగ్గర
నమస్తే చేశాను సార్, పోయినా ఇప్పుడే షాపు సార్, ఇప్పుడే పెట్టింది
ఇసుకేది
డ్రమ్ అయితే వాటర్ డ్రమ్ అయితే
సార్. వాటర్
వాటర్ డ్రమ్లో మగ్గు పెట్టావా?
దాంట్లో రెండు ఇవి మగ్గులు
ఇసుకేది? ఇసుక కావాలా?
తీసుకొస్తాను సార్. అలాగే
కరెంట్ వైర్లు జాగ్రత్త పెట్టారా?
జాగ్రత్త పెట్టాను సార్.
ఇదిగో అవి ఒకదాని మీద ఒకటి పెట్టలేదు.
లేదు లేదు లేదు.
బాక్సులు పక్క పక్కన పెట్టు, ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు అది
అలాగే అలాగే.
టాటా చిన్నప్పటి నుంచి వస్తాను సార్.
ఇక అసలు రాను కూడా రావు సార్.
లక్ష్మి ఉంటాయి మెయిన్. లక్ష్మి వస్తున్నాయా?
ఇదంతా
లక్ష్మి ఉన్నాయి సార్.
చిల్లకూరి మ్యానుఫ్యాక్చరింగ్ కదా, చిల్లకూరే కదా.
ఒకప్పుడు తాటాకే సార్, చేతిలో పుట్టుకుని కలిసేవాళ్ళు తాటాకే.
అవును.
తాటాకులు ఈ
టాటా.
ఇదే లక్ష్మి.
లక్ష్మి ఫేమస్ కదా, ఎక్కువ పేపర్లు ఇంటి నిండా అవుతాయి.
ఈ కాలిస్తే పేపర్లు వస్తాయి సార్ ఎక్కువగా. ఇంటి నిండా.
పక్క ఇంటి దగ్గర ఉన్న చెత్త అంతా తెచ్చి మనం వేసుకుంటాం కలర్ లోపల. అక్కడ చేసేది. పద
ఆడికి రా సార్, అలా మాట్లాడేసి వచ్చేసి నేరుగా.
12, 15
ఆలయం లోపలికి వచ్చేసిన తర్వాత గర్భగుడి ముందర పెట్టినట్టున్నది, చెప్పులు బయట వదల లేరని. ఏడు దాకా వచ్చినారు, మళ్ళీ చెప్పులు అడిగి ఏడు వస్తారా?
సపరేట్ విజిట్ అయిపోయింది కదా.
ఆ విజిట్ కి వాయిస్ ఇస్తారు, మీరు పర్సనల్ వాయిస్ ఇస్తారు. ఆ విజిట్ కి ఆయన సార్ పర్సనల్ వాయిస్ ఇస్తారు. ఆ తర్వాత వీళ్ళకందరికి అవగాహన కల్పించే మీడియా.
అవగాహన అందరినీ పిలిపించి అదొక ఫస్ట్ అవగాహన ఫస్ట్.
ముందుగా నేను వెంకటగిరి ఫైర్ ఆఫీసర్ని. ఈరోజు ఈ క్రాకర్స్ విజిట్ చేసేదానికి వెంకటగిరి సిఐ గారు నేను వచ్చి విజిట్ చేశాము. ముందుగా మీడియా మిత్రులకి, వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలకి, వెంకటగిరి ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు అగ్నిమాపక శాఖ తరఫున. ఇప్పుడు అలాగే మా ఈ ఇన్వెస్టిగేషన్లో మేము చేసినటువంటి ఈ లైసెన్స్లు ఏమైతే ఉన్నాయో ఈ తనిఖీల్లో మేము అన్నీ తనిఖీ చేసాము. ఇక్కడ 15 షాపులకి మేము మన ఆర్డీఓ గారికి ప్రతిపాదనలు పంపించడం అయింది. అవన్నీ ఓల్డ్ ఇంతకుముందు ఉండేటివి రెన్యువల్ కోసం ఈ 15 ఆర్డీఓ గారు రెన్యువల్ చేసి అందరికీ లైసెన్సులు ఇచ్చారు. ప్రతి ఒక్కరి దగ్గర అన్ని లైసెన్సులు ఉన్నాయి. మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ప్రతి షాప్ దగ్గర ఒక 200 లీటర్లు వాటరు, అలాగే ఆ వాటర్ని చల్లేదానికి ఒక 2 మగ్గులు, శాండు అన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు. కొన్ని నో స్మోకింగ్ బోర్డులు లేవు, వాళ్ళకు కూడా అందరికీ చెప్పడం అయింది. వాళ్ళు కూడా ఇంకొక 2-3 గంటల్లో అవన్నీ అరేంజ్ చేసుకోమన్నాము. మేము మళ్ళీ ఇంకొకసారి వచ్చి తనిఖీ చేసి ఏమన్నా ఉంటే అవి కూడా రెక్టిఫై చేస్తాము. మరి ఈ టపాసులు కాల్చేటప్పుడు ప్రజలకు కూడా మనం ఏం చెప్తామంటే, ఇక్కడ నుంచి తీసుకెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆ టపాసులను ఇళ్ళలోకి తీసుకోకుండా బయట పెట్టుకొని పెద్దల పర్యవేక్షణలో నూలు వస్త్రాలు ధరించి, టైట్గా ఉండేటి, లూజుగా ఉండేటివి కాకుండా కొద్దిగా టైట్ వస్త్రాలు, నూలు వస్త్రాలు ధరించి పిల్లలని పెద్దల యొక్క పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాసులు కాల్చేదానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు. అలాగే మనం కొన్ని కాలకుండా కాలి ఆరిపోతాయి. వీళ్ళు ఏంటంటే పోయి అది కాలిందా లేదని చూడటము, నోరు పెట్టి ఊతడం జరుగుతుంది. అలాంటప్పుడు అవి పగిలి ప్రమాదం అయ్యేటట్టుండదు. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా కాల్చేటప్పుడు మనం ముఖానికి ఒక మాస్క్ కానీ ఒక కర్చీఫ్ కానీ నీటిలో తడిపి మూతికి కట్టుకుంటే ఆడొచ్చేటువంటి పొల్యూషన్ మనకు రాకుండా ఇంచుమించు 90% అది ఫిల్టర్ చేస్తుంది. అదేది తడిబట్ట మాత్రమే, మాస్క్ కానీ ఏదైనా మన నోరు ముక్కు అంతా కవర్ అయ్యేటట్టు కట్టుకొని మాత్రమే ఈ టపాసులు కాలవాల. ఇదంతా ఈ Venkatagiri ప్రజలు కూడా అర్థం చేసుకొని మరి మీ పర్యవేక్షణలోనే పిల్లలకి దగ్గరుండి కాల్చి వాళ్ళకు కూడా మూతికి మాస్క్ కానీ ఏదైనా తడిగా చేసి కట్టి మాత్రమే చేయాలి. అదేవిధంగా మనం పైకి పోయే టపాసులు ఉంటాయి. ఆ చెట్ల కింద, వైర్ల కింద, ఏదైనా స్లాబుల కింద పెడితే అవి పోయి అక్కడ తగిలి మళ్ళా రిటర్న్ అయ్యి మనకే వచ్చి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఏదైనా బయట ఖాళీ ప్రదేశంలో మాత్రమే అవి కాల్చేటువంటి ప్రయత్నం చేయాలి. మనం తిరిగేటివి కూడా ఈ భూచక్రాలు అవి ఉంటాయి, మన ఇళ్లలో అవి పెడతాం, అవి తిరిగి తిరిగి వెళ్ళిపోతాయి. అవి ఎక్కడ ఇద్దుంటే అక్కడ లోపలికి వెళ్ళిపోవటం, అవి కొన్ని పేలన కూడా పేలుతాయి. ఏదైనా కానీ ఇంటి బయట కాల్చేదానికి మాత్రమే ప్రయత్నించాలి.
Venkatagiri అలాగే బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు మండలాలు అంటే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున మీడియా వారి ద్వారాగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పేసి అందరూ ఆనందోత్సాహాల మధ్య ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫైరు అలాగే మన స్థానిక ఎస్ఐ గారు మా సిబ్బంది అందరితో కూడా కలిసి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మన ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్నీ కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి, కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసుల్ని కాల్చడానికి మనము అనుమతించకూడదు. ఖచ్చితంగా పిల్లలని కాల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పక్కనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాళ్ళకి చెప్పులు వేసుకోవాలా, కళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాలా, అలాగే బట్టలు కూడా కొంచెం టైటు, అలాగే సిల్క్ బట్టలు కాకుండా కొంచెం కాటన్ దుస్తులు వేసుకునే విధంగా వాళ్ళకి చెప్పి దగ్గరుండి పెద్దలు పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాకాయలు కాల్చాల్సి ఉంటుంది. అలా కాకుండా పిల్లలు సొంతంగా వదిలిపెడితే వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసి తెలియక టపాకాయలు కాలుస్తారు. అది వెలగకపోయేసరికి దాన్ని మళ్ళీ నోటి దగ్గర పెట్టుకొని ఊదటము, ఇంకా లేకపోతే కాగితాలు పెట్టి అంటించి దాని దగ్గర పెట్టడము ఏదో ఒకటి చేస్తారు. అది అనుకోకుండా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా చాలామందికి గతంలో చూసాం మనం, కళ్ళు పోవటము, కాళ్ళు పోవటము, చేతులు రకరకాలైనటువంటి ఇంజురీస్, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా పిల్లల్ని ఒంటరిగా ఈ టపాకాయలు కాల్చనీయకుండా తగిన పర్యవేక్షణలో మాత్రమే వారికి అవకాశం కల్పించి ఆనందోత్సవాల మధ్య ఎటువంటి విషాదం లేకుండా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
అదేవిధంగా అనధికారికంగా ఎక్కడైనా మామూలుగా కిరాణా షాపుల్లో కూడా టపాకాయలు అమ్ముతున్నారనేసి తెలుస్తాను సార్. దాని మీద మీరు ఏమైనా ఎంక్వైరీలు చేస్తున్నారా, లేకపోతే ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా సార్?
Right, ఖచ్చితంగా అండి, అనాథరైజ్డ్గా ఉన్నటువంటి ఏ షాపులైనా స్టాక్ పాయింట్లైనా ఖచ్చితంగా ఈరోజు మెరుపు దాడులు చేస్తానికి ప్లాన్ చేసుకున్నాం. ఖచ్చితంగా అలాంటిది ఏదన్నా ఇళ్లలో పెట్టుకుంటే అవి చాలా ప్రమాదకరం. ఎవరికైనా అలాంటి సమాచారం తెలిసినట్టయితే వారు నాకు కానీ లేదా ఎస్ఐ గారికి కానీ సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు, చట్టరీత్యా చర్య తీసుకుంటాం. అట్లాగే అవన్నీ కూడా సీజ్ చేసి క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మొత్తం కూడా కంటిన్యూగా రేపటి వరకు ఈ యొక్క మొత్తం చెకింగ్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఇలాంటి స్టాక్ పాయింట్లు అనేది కూడా అన్నీ మేము చెక్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్.
మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు. శుభవార్త ఏంటంటే నిన్నటిదాకా వర్షం పడింది, ఈరోజు రేపు వర్ష సూచన లేదని చెప్పేసి వాతావరణ శాఖ అనౌన్స్ చేసింది. ఇది చాలా సంతోషదాయకం. దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవటానికి ఇది ఒక అవకాశం. కాబట్టి మీకు కూడా మంచి బిజినెస్ జరుగుతుంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా షాప్ దగ్గర ఏది పొడి ఇసుక పెట్టుకోవాలా, వాటర్ పెట్టుకోవాలా, మగ్గులు పెట్టుకోవాలా, అలాగే గ్యాస్ పెట్టుకోవాలా. ఏదైనా ఇమీడియట్గా మనం అనుకోకుండా ఏదైనా బ్లాస్ట్ జరిగితే దానికోసం ఇది ఏర్పాటు చేసుకోవాలా. ముఖ్యంగా కరెంటు, ఈ కరెంటుని జాయింట్లు అతుకులు ఉన్నటువంటి వైర్లు కానీ నాసి రకమైనటువంటి వైర్లు కానీ పెట్టినట్టయితే ఆ వైర్లు ఏదన్నా స్పార్క్ వచ్చేసి అక్కడ మెరుపు వచ్చి ఏదన్నా దేనికన్నా అంటుకుంటే ఒకదానికొకటి ఒకదానికొకటి అలా ఏర్పడతాయి. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలా. మీరందరూ కూడా లైసెన్సులు చెక్ చేశాం కాబట్టి మీరు లైసెన్సుడు టపాసులు మాత్రమే అమ్మాలి. లోకల్గా ఎక్కడ లైసెన్స్ లేకుండా మాన్యువల్గా కొంతమంది తయారు చేస్తుంటారు, ఇళ్లల్లో తయారు చేస్తుంటారు. ఇది చాలా డేంజరు. కాబట్టి ప్రమాణాలు లేనటువంటి వాటిని తీసుకొచ్చి మీకు అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో వాటిని విక్రయించి వాళ్ళ మిగతా వాళ్ళకి తెలియకుండా చాలా మంది గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వాలి. ఇందులో ప్రమాదకరమైనటువంటి ఏమైనా బాంబులు ఉంటే, పేలుడు పదార్థాలు ఉంటే వాటిని ఖచ్చితంగా చిన్నపిల్లలకు అమ్మకుండా కొంచెం పెద్దవాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఫలానా విధంగా కాల్చాలా అనే దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి గబగబ కొనుక్కొని పోయి తెలిసి తెలియక కాల్చి అవి పేలిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలా. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దీపావళిని ఆనందోత్సవాల మధ్య మీరు కూడా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజు నైటు మీరు, ఎందుకంటే షాపులు 12, 1 గంట తర్వాత షాపులు కట్టేసి వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా షాపుల్లో ఉండాల్సిందే. ఏదైనా అనుకోని విధంగా నైట్ కూడా చెక్ చేస్తాం మేము. కాబట్టి ఈ రోజు నైట్ మొత్తం మీరు ఉండాల్సిందే షాపులో, ఎవరూ లేకుండా మీరు తాళాలు అది షట్టర్ మూసేసి వెళ్ళిపోవడానికి లేదు. టపాకాయలు ఉన్నాయంటే అది ప్రమాదకరమైన గుర్తుపెట్టుకోండి. ఎవరో ఒకళ్ళు తెలిసి తెలియక మళ్ళీ ఏదైనా జరిగినప్పుడు అవకాశం మీరు ఉంటే అది ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే రేపు కంప్లీట్ అయినాక కూడా రేపు నైట్ కూడా దగ్గర దగ్గర 12, 1 గంట అర్ధరాత్రి వరకు కూడా మీరు ఉంటారు. ఆ తర్వాత మీరు షాపులన్నీ క్లోజ్ చేసుకుంటారు. మీరు తెల్లారిన దాకా కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ఈ యొక్క టపాసులన్నీ కూడా జాగ్రత్తగా ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్లి అక్కడ భద్రపరుచుకుని మిగిలినటువంటి భద్రపరుచుకునే వరకు కూడా మీరు ఇక్కడ అందుబాటులో ఉండి జాగ్రత్త చేసుకోవాలా. ఆ మిగిలినటువంటి టపాసులను కూడా తగిన జాగ్రత్తలతోని స్టోర్ చేసుకోవాలా. అర్థమైందా? Okay, thank you.
Sir 21 వరకు ఉంటుంది సార్, 22వ తేదీ క్లోజ్ చేస్తాం.
పెట్టుకోండి, నో ప్రాబ్లం. దానిలో లైసెన్స్ ఉన్న వరకు పెట్టుకోండి.
నైట్ పూట ఒకరు మమ్మల్ని దొంగలు మందు బాబులు ఎక్కువైపోతారు సార్.
అందుకని మీరు ఏంది ఉండాలా, ప్రజెన్స్ ఉండాలా.
మీడియా మిత్రులకి, దుకాణదారులకి అందరికీ అగ్నిమాపక శాఖ తరఫున దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి సందర్భంగా ఇక్కడ విశ్వోదయ కాలేజీలో గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి 15 షాపుల్ని వెంకటగిరి సిఐ గారు, నేను లైసెన్స్లు అన్నీ తనిఖీ చేయడం అయింది. మరి వీళ్ళు కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అందరికీ చెప్పాము. ఈ మీరు ఒక గంట 2 గంటల లోపల మీరు ఇవన్నీ అందరూ ఉన్నారు కదా, మీరు అవన్నీ చేసుకోవాలి. ఒకటి, కొన్ని దగ్గరలో స్టాండ్ లేదు, స్టాండ్ బకెట్లు, మీరు ఉన్నటువంటి ఆ నీటి డ్రమ్ముల్లో ఒక 4-5 మగ్గులు, ప్రతి ఒక్కరూ నో స్మోకింగ్ బోర్డు. ఇది ఖచ్చితంగా మేము మళ్ళీ సార్ వస్తాడు, మేము వస్తాం. వచ్చేటప్పుడు ప్రతి షాప్ దగ్గర నో స్మోకింగ్ బోర్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఇవన్నీ మీరు ఏర్పాటు చేసుకోవాలా. మీరు మీకు ఒక నిన్న చెప్పాను, పాంప్లెట్ ఇస్తాను, అవి మీరు చేసుకొని వచ్చిన ప్రతి కొనుగోలుదారుడికి ఆ కవర్లో ఒక పాంప్లెట్, వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఒకటి ఇమ్మన్నారు. మీరు ఎవరూ చేయలే. అయ్యన్నా చూసుకొని ఒకసారి తీసి మీరు చేసి మా ఈవినింగ్ నుంచి అయినా ఆ పని, ఇప్పుడంటే కొద్దిగా సేల్స్ కూడా ఉండదు కాబట్టి మనం దాంట్లో కూడా ఆ పాంప్లెట్ ఇచ్చేసి ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది వాళ్ళకి దాంట్లో ఉంటుంది కదా. మరి ఇవన్నీ చేయాలా. ఈ మాత్రం మేము చెప్పినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా. ఇప్పుడు సార్ చెప్పారు, ఏం చెప్పారు, నైట్ ఖచ్చితంగా ఇక్కడ ఉండాలని. ఎందుకు ఉండాలంటే ఇప్పుడు ఈ కొంతమంది ఈ మందోళ్ళు, గాంజా బ్యాచ్లు, వీళ్ళకి ఏంటంటే ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. వాళ్ళ తాగేసి మనం ఏదో ఒకటి చేయాలని, మీరు ముందుంటారు, వెనక నుంచి ఎవడో ఒకటి వేసి లోపల వేసేస్తారు. మీరు అందుకని వెనక్కి కూడా ఒకసారి చూసుకుంటూ ఉండాలి, ఇక్కడ ఎవరన్నా తాగేవాళ్ళు ఉన్నారా, ఇక్కడ ఎక్కడన్నా తాగుతుండారా అనేది మీరు అబ్జర్వేషన్లో ఉండాలి. సార్ చాలా పాయింట్ చెప్పారు, మీరు ఖచ్చితంగా ఉండటమే కాదు, మీరు కొద్దిగా దీన్ని చెక్ చేసుకుంటుండాలి, ఎవరు తిరుగుతున్నారు ఇక్కడ ఏంటనేది. మీకు ఏదైనా అనుమానం ఉంటే సార్ కాల్ చేశారంటే వాళ్ళు వచ్చి తగిన యాక్షన్ తీసుకుంటారు. ఈ గాంజా బ్యాచ్ వల్ల మనకు చాలా ప్రమాదం ఉంటుంది. వాళ్ళు ఏదో ఒకటి హింస చేయాలా, ఏదో ఒకటి చేయాలని వాళ్ళకి ఆ గాంజా తాగిన తర్వాత వాళ్ళ మైండ్ ఆ విధంగా ఉంటుంది. అందుకని మీరు జాగ్రత్తగా మీరు ఈ 2 రోజులు అయ్యే వరకు మీ షాపులు మీరు, వాళ్ళు కూడా ఉంటారు, కానీ మీరు కూడా జాగ్రత్త తీసుకొని ఆ నైట్లో కొద్దిగా అబ్జర్వేషన్లో పెట్టుకొని మీరు ఈ షాపులు ఇక్కడ నుండి వెళ్ళే వరకు ఏ షాపుకు వాళ్ళు బాధ్యతగా ఉండి దాన్ని సక్రమంగా చూసుకొని నైట్లో మరీ ముఖ్యంగా వెనక ఒకసారి అట్లా తిరుక్కొని ఎవరైనా వస్తున్నారు ఏందనేది ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా చూసుకోవాలి. Thank
ఆ షాప్ నెంబర్ ఒక కంపల్సరీ మనం Shop number పెట్టుకోండి.
you. నంబర్ లేదు,
అన్నిటికీ షాప్ నెంబర్ అని పెట్టాలా. 15 షాపులు అంటే 15 నెంబర్లు వరుసగా రావాలా.
అవగాహన సదస్సు కూడా 8 మంది వచ్చారే, మిగిలిన 7 మందికి వద్దనుకున్నారా?
అట్లాగే ఈ స్మోకింగ్ పొగ తాగరాదు ఇక్కడ, ఏ రకమైనటువంటి ఈ ఉండకూడదు, అర్థముందా?
మీరు అందరూ పోవాలంటే లేదా, వాళ్ళు అడిగిపోతే ఒకరు పోయినారంటే 15 వేసి ఇచ్చేస్తారు,
అది కంపల్సరీ చేసుకోండి, ఓకేనా?
తర్వాత మీ షాప్లో వాళ్ళందరికీ ఒక మాట ఏంటంటే, ఇక్కడ మనకి అనాథ శరణాలయం ఒకటి ఉంది. అదే చిన్నపిల్లలు ఆడపిల్లకాయలు ఉన్నారు, దాదాపుగా ఒక 40 మంది ఆడపిల్లలు ఉన్నారు. దానికి సంబంధించి నేను రేపు ఏదో ఒక టైంలో వస్తాను. కాకర పుల్లలు ఏమైనా ఉంటే ఇస్తే వాళ్ళతోని వాళ్ళు అనాథ పిల్లలు అలాంటి వాళ్ళతోని కూడా దీపావళి మనం చేపిస్తే చాలా బాగుంటుంది, అది మీకు పుణ్యం ఉంటుంది. దయచేసి రేపు మధ్యాహ్నమో సాయంత్రం వస్తాను. వచ్చినప్పుడు ఆఖరి పుల్లలే వాళ్ళకి ఏముంటుంది, చిన్నపిల్లలు ఆఖరి పుల్లలు అవకాశం ఉన్న వరకు కొన్ని ఇవ్వండి. వాటిని తీసుకెళ్ళి ఆ పిల్లలకి ఇచ్చి వాళ్ళతో కాల్పిద్దాం, దీపావళిని వాళ్ళకు కూడా మనం చూపిద్దామని చెప్పి ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాం.
వాళ్ళకి సంతోషం, మీకు సంతోషం, వాళ్ళకి సంతోషం, మీకు సంతోషం.
అంటే మీకు కూడా పాప పుణ్యం ఉంటుంది, పుణ్యం పురుషార్థం. ఓకేనా? Thank you.